డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణ చేయటం బాధాకరం మరియు దురదృష్టకరమని అని దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను అంటూ రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శి శీకురుమెల్లి రవికుమార్ తెలిపారు ఆయన మాట్లాడుతూ అన్నదమ్ముల వలె కలిసి ఉండే మా జాతులను విడగొట్టే ప్రయత్నములు చేశారు సుప్రీం కోర్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా ఉంది అన్నారు రాబోయే రోజులలో మా దళిత నాయకులందరూ కలిసి ఉద్యమాలు చేస్తామన్నారు మా నాయకులందరూ కలిసి వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీం కోర్టులో పిటిషన్ వేస్తామని తెలిపారు ఆంధ్ర చిక్రమని మామూలు రాష్ట్రకి దర్శన రోజు ఎస్సి వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నేను తీవ్రంగా ఖండిస్తాను ఇది రాజ్యాంగ విరుద్ధం చట్ట విరుద్ధం ఇదంతా ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఎస్సీ వర్గీకరణకి మూల కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన మాట ప్రకారంగా కేంద్రం నడుస్తుంది ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను మాన నాయకులు అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించి ఒక ఉద్యమం చేయాలని అదేవిధంగా ఉద్యమం మనందరం కలిపి చేయాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా పై నాయకులందరూ కూడా సుప్రీంకోర్టులో మళ్ళీ ఈ వర్గీకరణని రద్దు చేయాలని పిటిషన్ వేయవలసిందిగా కోరుకుంటున్నాను జైగు